హలో అండి, నేను Aruna Nandagiri. దాదాపుగా మబ్బులు ఐదింటి నుండి స్టార్ట్ అవుతాయి కిచకిచ. డోర్ ఓపెన్ చేసేసరికి నైవేద్యం తినే పిట్టలు ఉండే, ఇక అలికిడి చిన్న అలికిడికి కూడా వెళ్ళిపోతాయి. ఇక పనులు ప్రారంభిద్దాం. ఊరపిచ్చుక ఊరపిచ్చుకలు ఉన్నాయి, నైవేద్యం తినే పిట్టలు కూడా ఉన్నాయి. ఇవి రెండు వస్తాయి వస్తాయి. ఇక నైవేద్యం తినే పిట్టలు కూడా అవి రెండు వస్తాయి. దేనికి అది ఒక జోడి జోడి లాగా వస్తాయి. అది చక్కగా ఆడుకుంటున్నాయి చూడండి. మనం పాల ప్యాకెట్లు ఇంట్లో పెట్టుకుందాం. ఫ్లవర్స్ అయితే కోకిలలు కూడా చాలా కూస్తాయి ఈ సీజన్లో, కానీ మనం వచ్చేసరికి అవి అయిపోతాయి. ఓ జామ పండు ఉంది, మొన్న కోతుల గుంపు వచ్చి మస్తు పండ్లన్నీ రాలగొట్టినాయి. పక్షులు చెట్టు మీద ఉంటాయి కదా, అవి అరుస్తాయి ఈ కోతిని చూసి. ఇట్లా ఉంటుంది. గ్రేప్స్ ఎంత చక్కగా తింటాను చూడండి. హలో అండి, నేను Aruna Nandagiri. ఎక్కువ దీపారాధన చూడండి, నిన్నటి నుండి మంచిగా అట్లనే ఉంది. ఇక ఇప్పుడు ఇక దీపారాధన ఉంది కాబట్టి నైవేద్యాలు నిన్నటి తీసి ఇప్పుడు సింపుల్గా ఏదో ఒక నైవేద్యం పెట్టి బయటకు వెళ్దాం. అయితే పాతకాలంలో ఉగాది మూడు రోజులు చేసుకునేటోళ్ళు, ఇప్పుడైతే ఇక రెండు రోజులు చేస్తారు, కొందరైతే ఒక రోజు. ఇక నిన్న మొన్న అయితే మామూలుగా ఒట్టిగా దీపారాధన చేసిన, నేను నిన్న పొద్దున పెట్టిన నిన్న పొద్దున పెట్టిన ఇక ఈరోజు కూడా ఇట్లా మంచిగా ఉంది. ఇక ఇప్పుడు నైవేద్యాలు తీసి మరి మళ్ళీ ఒకసారి అమ్మవారికి హారతి ఇచ్చి నైవేద్యం సమర్పిద్దాం. రూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయం వైష్ణవీ దేవి గయా మంగళగౌరికా వారణాస్యం విశాలక్ష్మి కాశ్మీరే అష్టాదశ పీఠాని మోపిని దుర్లభం. ప్రాతకాలే పఠ నిత్యం సర్వదుఃఖోపశాంతయే, సాయంకాలం పఠ నిత్యం సర్వశత్రు వినాశకరం సర్వసంపత్కరం శుభం సర్వ. ఇప్పుడే నైవేద్యం పెట్టిన ఇంకా నైవేద్యం తినే పిట్టల వాయిస్ వినిపిస్తుంది, అవి కూడా వచ్చి తినిపోతాయి. మళ్ళీ ఇంకోటి తీసుకొని వస్తుంది. నేను అరుణానందగిరి పాలైనాయి. ఇక ఇప్పుడు ఈరోజు పోహ చేస్తా. ఇప్పుడే కడిగి పెట్టిన వాటర్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత పోహ తయారు చేద్దాం. క్యారెట్ తురిమేస్తే సరిపోతాయి టైంకు. చేద్దాం. పల్లీలు ఫ్రై అయిన తర్వాతనే మిగతా వేయాలి. ఒక రెండు నిమిషాలు వెయిట్ చేద్దాం. ఈ లోపల ఇవన్నీ వేసిన తర్వాత క్యారెట్ కూడా తురమాలి. ఈరోజైతే ఈ పోహ కుల్లా కాకుండా ఇట్లా ప్యాకులు వచ్చినవి చేస్తున్నా. ఈరోజు ఇట్లా చేద్దాం, కట్ చేద్దాం ప్యాకెట్. ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా ఫ్రై కావాలంటే మనం ఉప్పు వేయాలి ముందుగా. ఉప్పు అయితే ఈజీగా ఫ్రై అవుతుంది. పసుపు వేసుకుందాం. పోహ చేయక చాలా రోజులు అయింది ఈ మధ్య అయితే, వన్ మంత్ అయింది కావచ్చు. ఆల్రెడీ అటుకులు కడిగిన వాటర్ తీసేద్దాం. ప్యాకెట్ల ఇవి మరి మెత్తగా ఉన్నాయి, మామూలు వాటికంటే కొంచెం మెత్తగా ఉన్నాయి, ముద్ద ముద్ద ఉంటుంది. కొందరికేమో మరీ ముద్ద ముద్ద ఉండాలని నచ్చుతుంది, కొందరికేమో ఇవి కూడా పొడి పొడిగా ఉండాలనుకుంటారు. కుళ్ళ లోకల్గా బస్తాల కొద్ది ఉంటాయి కదా, అవి తీసుకుంటేనే బెటరు. దీనికి రేటు కూడా ఎక్కువ పడుతుంది. మనము మోర్ల అట్లా సామాన్లు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇక మళ్ళీ ఒక్క వస్తువు కోసం వేరే దగ్గరికి ఏం పోవడం అనుకొని తీసుకుంటాం. కానీ ఇది మెత్త మెత్తగా మారుతుంది. లోకల్ ఉంటాయి కదా, పొడి పొడి ఉంటాయి అవి, గింజలు గింజలుగా, అవి తీసుకుంటే బెటర్. ఇగో క్యారెట్, కొత్తిమీర వేసేద్దాం. ఇక పోహ మా వారికి సర్వ్ చేసిన, నేను కూడా తింటున్నా. టీ కూడా రెడీ అయింది. ఇక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేద్దాం. టీ కూడా రెడీ అయినట్టే. ఇక టీలో చక్కెర వేసి కలిపి పెడితే మనం తినే వరకు మంచిగా రెడీ అవుతుంది. లోపల చిట్టి పక్షులు కూడా ఉన్నాయి. ఇంకా వంట చేస్తున్నా, ఇప్పుడే వాషింగ్ మిషన్ అయిపోయింది, ఇక వంట చేస్తున్నా. ఆలు టమాటా సల్ల అన్నీ వేస్తున్నా. ఆలు నూనెలో కొంచెంసేపు ఫ్రై అయితే మంచిగా మగ్గిపోతాయి, ఈజీగా ముక్కలు కట్ అవుతూ ఉంటాయి. ఇట్లా అంటే ఈజీగా కట్ అవుతూ ఉంటాయి. టమాటాలు వేసుకుందాం. టమాటాలు ఒక రెండు నిమిషాల తర్వాత మగ్గుతాయి, అప్పుడు ఉప్పు కారం వేస్తే సరిపోతుంది. ఫస్ట్ వేస్తే గిన్నెకంతా అడుగు అంటుతుంది, అందుకని ఇట్లా వేస్తున్నాయి. ఇక ఎంత బాగా ఉడికింది, మళ్ళీ కమ్మటి వాసన వస్తుంది. చారు నిన్నటిది అందులో ఫ్రిడ్జ్లో ఉంది. అయితే పండుగ తెల్లవారి ఎక్కువ ఆకలి ఉండదు, కానీ ఇక మనం చేయాల్సిందే కాబట్టి చేసిన ఆలు కర్రీ. తర్వాత ఇక సల్ల చేసిన, ఇది ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడదాం. ఇక ఇప్పుడే భోజనం అయింది. ఎండ తీవ్రత చూడండి ఎంత ఉంటుందంటే, ఇక పక్షులు వస్తున్నాయి చూస్తున్నా ఇక్కడ ఉండైతే. సాయంత్రం టీ పెట్టిన. ఇక ఎండాకాలం కానీ వానాకాలం కానీ టీ తాగాల్సిందే. పగలు సల్లా ఎక్స్ట్రా, ఇప్పుడు టీ ఎట్లా మళ్ళీ సేమ్ టైంకు టీ ఎట్లా ఉంటుంది. ఇక బయట పక్షులు అల్లరి బాగుంది, చూద్దాం. నేను వచ్చేసరికి పోయినాయి. ఇక్కడ బాగానే అల్లరి చేసినాయి. వరి ధాన్యం చూడండి పొద్దుటి నుండి ఎన్ని జమైనాయి, అట్లా ఉంటుంది. ఇక సాయంత్రం టీ తాగిన తర్వాత మన ఇంటి దగ్గరనే ఉన్న రామాలయంలో రామాయణ ప్రవచనం జరుగుతుంది, మరి చూడ్డానికి వచ్చిన. ఇక చూడండి, ఎక్కువ షూట్ చేయలే నేనైతే.
యో నిత్యం పదాంబుజ యుగ్మరుగ్మ వ్యామోహతః ఇతరాణి తృణాయ మేనే అస్మద్గురోః భగవతోస్య దయయోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. ఆపదాం అపహ.